అందరికీ నమస్కారం. సెప్టెంబర్ నెలలో గులాబీ మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ ఇంకా పెస్టిసైడ్స్ గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే చిగుర్లు బాగా రావాలి, మొగ్గలు రావాలి, పువ్వులు మంచి సైజులో పూయాలంటే ఇవ్వవలసిన ఫర్టిలైజర్ గురించి కూడా ఈరోజు చూపిస్తాను. అంతేకాకుండా కొంచెం కొత్తగా చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ నేను ఒక ప్లేట్లో కంపోస్ట్ తీసుకున్నాను. మీరు వర్మీ కంపోస్ట్ అయినా, లేదంటే చక్కగా డీకంపోజ్ అయిన కౌ మెన్యూర్ అయినా, లేదంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కిచెన్ వేస్ట్ అయినా సరే తీసుకోవచ్చు. కాకపోతే కిచెన్ వేస్ట్ తీసుకుంటే మాత్రం అది చక్కగా డీకంపోజ్ అయ్యి ఉండాలి, తడి అనేది అసలు ఉండకూడదు, స్మెల్ కూడా అసలు రాకూడదు. అలాంటిది మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి హాఫ్ డీకంపోజ్ అయింది తీసుకుంటే మాత్రం మళ్ళీ మొక్కలకి ఫంగస్ వస్తుంది, మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కంపోస్ట్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. ఈ కంపోస్ట్ నేను నర్సరీ నుంచి తెప్పించాను. కొంచెం వైట్ కలర్లో ఉంది కదా, అది లైట్గా ఫంగస్ లాగా వచ్చేసింది. ఏమి కాదు, చక్కగా మొక్కలకి ఇవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. మనము బయట నుంచి తెప్పించింది కూడా కొన్ని రోజుల తర్వాత డ్రై అయిపోతుంది. అప్పుడప్పుడు దానికి కొంచెం వాటర్ అనేది తడుపుతూ ఉండాలి, అప్పుడే కొంచెం మాయిస్ట్గా ఉంటుంది అనమాట. అలా ఉంటే ఇంకా చక్కగా డీకంపోజ్ అయ్యి మొక్కలకి మంచి బలాన్ని అనేది అందిస్తుంది అనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు బోన్ మీల్ తీసుకుంటున్నాను. ఇందులో కాల్షియం ఉంటుంది, ఇంకా మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. రూట్స్ చక్కగా డెవలప్ అవుతాయి, మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి. మీకు ఇలా బోన్ మీల్ వాడడం ఇష్టం లేకపోతే రాక్ ఫాస్ఫేట్ వాడుకోవచ్చు, లేదంటే కొంచెం బూడిద తీసుకోవచ్చు, లేదంటే మునగాకు పౌడర్ అయినా సరే తీసుకోవచ్చు. ఆ తర్వాత ఆవ చెక్క అంటే మస్టర్డ్ కేక్ తీసుకున్నాను. ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పిని ఇలా కేక్స్ ద్వారా చేసి అమ్ముతారు. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది. మొక్క బాగా గుబురుగా ఉండడానికి, మొగ్గలు బాగా రావడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నీమ్ కేక్ పౌడర్ తీసుకున్నాను. వర్షం పడుతుంది కదా, అంతేకాకుండా మనం ప్రతి నెలకు ఒకసారి కూడా నీమ్ కేక్ పౌడర్ అనేది మొక్కలకి ఇవ్వాలి. అది ఏ మొక్క అయినా సరే కుండీలలో పెరిగే ప్రతి ఒక్క మొక్కకి నెలకు ఒకసారి 1 స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు వాటి ఏజ్ని బట్టి, సైజుని బట్టి మీరు ఇస్తూ ఉండండి. ఇది ఇవ్వడం వల్ల మొక్క వేరు వ్యవస్థని చక్కగా డెవలప్ అవడమే కాకుండా ఏదైనా సరే ఫంగస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేయగలం. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు ఇస్తున్నాను. ఇది మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మొక్కలు బాగా పచ్చగా ఉండడానికి, చిగుళ్ళు బాగా రావడానికి ఇది చక్కగా యూజ్ అవుతుంది అనమాట. కంపల్సరిగా ఇది కూడా నెలకు ఒకసారి ఇవ్వండి. ఆ తర్వాత వచ్చేసి అసలైంది వచ్చేసి సాఫ్ ఫంగిసైడ్ ఇస్తున్నాను. ఇది ఒక పావు స్పూన్ వరకు ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే వర్షాకాలంలో గులాబీ మొక్కలకి ఎక్కువగా వాటర్ అనేది దొరుకుతూ ఉంటుంది. అంటే వర్షం ఎక్కువగా పడుతున్నప్పుడు తడి ఎక్కువగా ఉండడం వల్ల వేర్లు అనేది కుళ్ళిపోతాయి అన్నమాట. అలా ఉండడం వల్ల ఫంగస్ ఈజీగా అటాక్ అవుతుంది. ఆ ఫంగస్ని మనం కంట్రోల్ చేయడానికి ముందుగానే ఈ ఫంగిసైడ్ని కొంచెంగా ఇస్తున్నాము. కంపల్సరీగా వాడండి, లేకపోతే ఆన్లైన్లో తెప్పించుకోండి. గులాబీ మొక్కల్ని కాపాడుకోవాలంటే ఇది వాడి తీరాల్సిందే. ఆ తర్వాత అది చివరిగా వచ్చేసి రోజ్ మిక్స్ ఇస్తున్నాను. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు ఇస్తున్నాను. ఇది కెమికల్ అయినప్పటికీ కూడా ఏమి కాదండి, అప్పుడప్పుడు కొంచెంగా వాడుకోవచ్చు. మొక్కల గ్రోత్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది, ఎన్పీకే ఉంటుంది. మనము ఎలాగో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వాడుతున్నాం కదా, కొంచెంగా ఇది కూడా కలుపుకోండి, ఏమి కాదు. నేను చాలా రోజుల నుంచి ఇస్తున్నాను. ఎర్త్ వర్మ్స్ కూడా చక్కగా డెవలప్ అవుతాయి, వాటికి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇవన్నీ వేసి చక్కగా కలుపుకొని మొక్కకి ఇచ్చి చూడండి, పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీరే నాకు కామెంట్ చేసి మరి చెప్తారు. కంపల్సరీగా ఇవన్నీ ఉండాలండి, మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. Neem cake powder, Epsom salt, rose mix అయితే ఆప్షనల్, ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. బోన్ మీల్, మస్టర్డ్ కేక్, ఆ తర్వాత చివరిగా వచ్చేసి సాఫ్ ఫంగిసైడ్. కంపల్సరీగా ఇవన్నీ ఉండాలి. వీటితో పాటుగా కంపోస్ట్ కూడా మర్చిపోకండి, ఎందుకంటే ఎన్ని ఇచ్చినా కానీ మెయిన్ ఫుడ్ కంపోస్ట్ అనమాట. కంపోస్ట్ కూడా కంపల్సరీగా ఇవ్వండి. చక్కగా డీకంపోజ్ అయింది మాత్రమే ఇవ్వండి, ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే రోజ్ ప్లాంట్స్కి ఫంగస్ అనేది చాలా తొందరగా అటాక్ అవుతుంది. మళ్ళీ వాటిని కాపాడుకోవడం మనకు ఒక పెద్ద టాస్క్ అనమాట. ఒకసారి ఫంగస్ అటాక్ అయిందంటే మాత్రం మళ్ళీ మనము మొక్కని కాపాడుకోవడం చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అండి. అందుకే ఫంగస్ అనేది రాకుండా ముందుగానే కంట్రోల్ చేయండి. వాటర్ అనేది చూసి జాగ్రత్తగా ఇవ్వండి. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వాలి, కానీ వర్షాకాలం కాబట్టి మనం అలా చేయలేము. అందుకే ఈ ఫంగిసైడ్ అనేది కలుపుకోవాలి. అంతేకాకుండా ఒకసారి డ్రైన్ హోల్స్ కూడా చెక్ చేసుకోండి. సన్లైట్ అనేది చక్కగా ఉండాలి, 6 to 7 hours sunlight ఉండాలి. సాయిల్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండండి. అవసరమైనప్పుడు ఇలాంటి సాలిడ్ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉండండి. పువ్వులు చాలా చక్కగా పూస్తాయి. ఇక్కడ ఈ మొక్క చూసారు కదా, చిన్న టబ్లో పెట్టుకున్న మొక్క అనమాట. కొమ్మ కొమ్మకి మొగ్గలు వస్తున్నాయి. అంతేకాకుండా చిగుళ్ళు కూడా చాలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. రోజ్ ప్లాంట్ అనేది ఒక హెవీ ఫీడర్. వాటికి ఎంత చక్కగా మనం ఫుడ్ ఇస్తే అవి అంత చక్కగా పువ్వులు అనేది విరగబూస్తాయి. చాలా అంటే చాలా చక్కగా వస్తాయండి. పువ్వుల క్వాంటిటీ పెరుగుతాయి, అంతేకాకుండా సైజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అయితే కొంతమంది ఇప్పుడిప్పుడు మొక్కలు పెంచే వాళ్ళు ఏం చేస్తారంటే, గులాబీ మొక్కకి చేసే చాలా పెద్ద పొరపాటు ఏంటంటే పువ్వులు పూసిన తర్వాత అలాగే మొక్క పైన వదిలేయడం. అలా చేయకండి. డెడ్ ఫ్లవర్స్ని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండండి. అలా కట్ చేయడం వల్ల మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేది అక్కడ వస్తాయి, మొక్కలు కూడా వస్తాయి. ఇలా సిజర్స్ని నీట్గా క్లీన్ చేసి క్రాస్గా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత సాఫ్ ఫంగిసైడ్ని అప్లై చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను అప్లై చేశాను ఇంతకు ముందు. ఇప్పుడు నేను మాత్రం అప్లై చేయట్లేదు, ఎందుకంటే వర్షం పడేలా ఉంది. అంతేకాకుండా నేను నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయబోతున్నాను, అందుకే అప్లై చేయట్లేదు. కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ అప్లై చేస్తాను. సాఫ్ ఫంగిసైడ్ లేకపోతే పసుపు నూనె సరే కలుపుకొని మీరు అప్లై చేయొచ్చు, లేదంటే నెయిల్ పాలిష్ అయినా పెట్టచ్చు, లేదంటే క్యాండిల్ వ్యాక్స్ అయినా సరే పెట్టచ్చు, లేదంటే అలోవెరా జెల్ అయినా సరే పెట్టచ్చు.
ఏదో ఒకటి కంపల్సరీగా పెట్టండి. లేదంటే పైనుంచి కొంచెం వాటర్ నిలబడిపోయి మెల్లిమెల్లిగా స్టెమ్ అనేది నల్లగా మారిపోయి మొక్క చనిపోతుంది. ఇలా ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయిన ఆకులు ఉంటే వాటిని కూడా తీసేయండి. ఎందుకంటే ఇనిషియల్ స్టేజెస్లోనే మనం పెస్ట్ అనేది కంట్రోల్ చేయడానికి ఇది ఒక బెస్ట్ మెథడ్ అనమాట. ఇలా లీవ్స్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. మట్టి పైన మాత్రం అసలు ఏమీ ఉంచకండి. కలుపు మొక్కలైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇవి మాత్రం మనం అలానే ఉంచేస్తే మాత్రం మొక్క అనేది డల్ అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఈ కలుపు మొక్కలు తీసేస్తూ ఉండండి. ఇలా ఆకులైనా లేదంటే కొమ్మలైనా సరే ఏవైనా ఉంటే మాత్రం అసలు ఉంచకండి. అవి ఉంచడం వల్ల ఫంగస్ అనేది చాలా ఈజీగా క్రియేట్ అవుతుందన్నమాట. చూడండి, ఆకులు డీకంపోజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. లైట్గా ఫంగస్ కూడా వస్తుంది. ఇవి మాత్రం ఉంచకూడదు. ఇవి ఉంచితే ఏమవుతాయంటే శంకు పురుగులు కూడా వస్తాయి. శంకు పురుగులు కూడా ఎలా కంట్రోల్ చేయాలో కూడా ఒక వీడియో చేస్తాను. మీకు ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా చేస్తాను, కానీ నాకు ఎక్కువ కామెంట్స్ రావాలి. అలా వస్తేనే నేను కొంచెం టైం చూసుకొని మీకోసం శంకు పురుగుల్ని ఇంటి చిట్కాలతో ఎలా కంట్రోల్ చేయాలో కూడా చూపిస్తాను. అలాగే నేను ఒక ఫంగిసైడ్ కూడా తెప్పించాను వాటి కోసము, అది ఎలా వాడాలో కూడా ఒక వీడియో అనేది చేస్తాను. ఇలా మొత్తం ఈ ఆకులు మొత్తం తీసేయాలన్నమాట. ఏది ఉంచకండి. వేరే మొక్కలను కూడా మనం ఇలాంటి పెద్ద పెద్ద టబ్బులు పెడతాం కదా, అలాంటివి కూడా ఉంచకండి. కొంచెం గాలి వెలుతురు బాగా రావాలి. అంతేకాకుండా ఇలా సాయిల్ కూడా లూజ్ చేసుకోండి. ఇలా 15 రోజులకు ఒకసారి కంపల్సరీగా సాయిల్ అనేది లూజ్ చేయండి. అలా చేయడం వల్ల గాలి వెలుతురు కూడా చక్కగా వస్తాయి, ఫంగస్ కూడా అసలుకి ఫామ్ అవ్వదనమాట. కంపల్సరీగా చేయండి. మట్టి కూడా కొంచెం లూజ్గా ఉంటుంది. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. గులాబీ మొక్కలు చనిపోకుండా కాపాడుకోవడానికి మీకు ఒక టిప్ చెప్తాను. మనము ఎప్పుడైనా సరే వాటర్ ఇచ్చినా లేదంటే ఈ వర్షాకాలంలో ఎక్కువసేపు మొక్క దగ్గర వాటర్ ఉండిపోయినా కానీ అవి బయటికి రావట్లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మొక్కని రీపోర్ట్ చేయండి. ఎందుకంటే అలా ఉంటే మాత్రం మొక్క అనేది అసలు బ్రతకదు. మీరు అందులో ఫ్రెష్ సాయిల్లో కొంచెంగా ఇసుకైనా లేదంటే లైట్గా కోకోపీట్ అయినా సరే కలుపుకొని మొక్కని మీరు కొత్త సాయిల్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మొక్క చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు నేను కంపోస్ట్ ఇస్తున్నాను. కంపోస్ట్ని మనము జనరల్గా పైన సాయిల్ లూజ్ చేసి ఇస్తాం కదా, ఇప్పుడు మాత్రం అలా చేయకుండా నేను మీకు ఒక కొత్త మెథడ్ చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఒక లేయర్గా మొత్తం మట్టిని అనేది తీసేస్తున్నాను. తీసేసి ఇలా స్టెమ్ దగ్గర పెట్టేస్తున్నాను. ఆ తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా కంపోస్ట్ అనేది, అది వేస్తున్నాను. మీరు ఇక్కడ ఒక విషయం గమనించారా? నేను కంపోస్ట్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఎందుకంటే టబ్లో మొక్క పెట్టాను కాబట్టి అది ఎక్కువగా పెరగాలి, దానికి న్యూట్రిషన్ అనేది ఎక్కువగా అందాలని నేను క్వాంటిటీ అనేది ఎక్కువగా ఇచ్చాను. మీరు అదే చిన్న పాట్లో మొక్కలు పెట్టుకొని పెంచుకున్న వాళ్ళైతే కొంచెం కంపోస్ట్ అనేది క్వాంటిటీ తగ్గించండి. ఇలా మీరు ఏ మొక్కకి ఇస్తున్నారు, ఎంత సైజ్ ఇస్తున్నారు, ఏ పాట్లో పెట్టుకున్నారు, బకెట్లో పెట్టుకున్నారా లేదంటే ఇలా టబ్లో పెట్టుకున్నారా అని చెక్ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మాత్రమే ఇవ్వండి. ఎక్కువగా మాత్రం ఇవ్వకండి. ఓవర్ fertilizer అయితే మళ్ళీ మొక్కకి ప్రాబ్లం అవుతుంది. చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఇప్పుడు ఇది హెవీ ఫీడర్, అంతేకాకుండా కొమ్మ కొమ్మకి మొగ్గలు రావాలి, కొంచెం పెద్ద మొక్క కాబట్టి నేను క్వాంటిటీ అనేది పెంచుకున్నాను. ఇలా కంపోస్ట్ అంతా వేసిన తర్వాత మళ్ళీ సాయిల్తో కవర్ చేశాను. ఎందుకు అలా కవర్ చేశానంటే ఇలా చేయడం వల్ల తొందరగా డీకంపోజ్ అవుతుంది, అంతేకాకుండా ఎండకి కూడా ఎక్స్పోజ్ అవ్వదు. ఒకవేళ ఎక్కువగా వర్షం పడి వాటర్ నిలబడిపోయినా కూడా వాటర్ ద్వారా అది బయటకి కూడా రాదు కాబట్టి నేను ఇలా చేశాను. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. మరి ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే నెలకి ఒక్కసారి ఇవ్వండి. అలాగే మర్చిపోకుండా వారానికి ఒక్కసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ను కూడా ఇస్తూ ఉండండి. మరి వర్షాకాలం కదా, నీమ్ ఆయిల్ అనేది తప్పకుండా స్ప్రే చేయాలి. పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. ఒకవేళ పెస్ట్ అటాక్ ఎక్కువైపోయింది, కంట్రోల్ చేయలేకపోతున్నాము అనుకుంటే మాత్రం ఏదైనా సరే పుల్లటి మజ్జిగైనా లేదంటే 3G bio enzyme అయినా సరే స్ప్రే చేయండి. కంపల్సరీగా స్ప్రే చేయాలండి. ఎందుకంటే ఈ టైంలో వీటికి చాలా అంటే చాలా పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. అంతేకాకుండా ఫంగస్ కూడా ఈజీగా అటాక్ అవుతుంది కాబట్టి నీమ్ ఆయిల్ అనేది రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండండి. వారానికి ఒక్కసారి మర్చిపోకుండా స్ప్రే చేయండి. కొత్తగా చిగుర్లు వచ్చినప్పుడు అవి నల్లగా మాడిపోవడము, ముడుచుకుపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీగా నీమ్ ఆయిల్ అనేది రెగ్యులర్గా వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి గులాబీ పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ రీచ్ అవ్వాలంటే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.